శ్రీ మాత్రే నమః. ఒబ్బట్లండి శనగపిండి శనగపప్పుతోటి. గ్లాసున్నర శనగపప్పు ముందుగా కడిగేసి కొంచెం కుక్కర్ పెట్టేసాను. పెట్టిన తర్వాత ఒక నాలుగైదు విజిల్లు వచ్చిన తర్వాత అది ఆపేసాను. తర్వాత మైదా కొంచెం జల్లించాను, దాని డస్టే ఇదంతా పడింది. మరి నేను అదంతా క్లీన్ చేయలేదు, తర్వాత చేసుకుందాం అని చెప్పి. అయితే మైదా కలిపేసి ఎక్కువ బాగా కలిపిన తర్వాత కొంచెం ఎక్కువ నూనె వేయాలండి. నూనె వేస్తేనే బాగుంటుంది. ఇందులో నూనె వేసాను నేను. నూనె వేసి అది మూత పెట్టి ఉంచాను. కొంచెం తర్వాత ఇదిగో శనగపప్పు ఇలాగా జల్లెడలో తీసుకొని వాటర్ అంతా పోయిన తర్వాత బాగా చల్లారిపోవాలి. చల్లారిన తర్వాత మిక్సీ కొట్టాలి. మిక్సీ కొట్టిన తర్వాత చూడండి ఇలా పొడి పొడిగా అయిపోయింది. అందులో ఒక ఏడెనిమిది ఇలాచీలు వేసాను. వేసి ఆ పొడి అయిపోయిన తర్వాత బాగా చల్లారిన తర్వాత చీనీ కూడా గ్లాసున్నర గ్లాసున్నర కలిపేసి ఈ రెండు కలిపి గట్టిగా ముద్ద చేశాను. చేసిన తర్వాత ఇగో మైదా ఇలాగా ఈ జారు జారుగా అయిపోయింది. ఇలా చేతిలో తీసుకొని ఒబ్బట్లు స్టార్ట్ చేశాను. కొంచెం పెద్దవే చేశాను, చిన్న చిన్నవి అంటే అవదని. ఇలా కొంచెం నెయ్యి బాగా వేసుకోవాలి ఇందులోని. చేతికి నెయ్యి రాసుకున్నాను. ఆ ఆశీర్వాద్ కవర్ మాట అది, కవర్కి నెయ్యి రాసాను. నెయ్యి రాసి ఇలా జాగ్రత్తగా ఎక్కడ కాయ హోల్స్ అవి లేకుండా జాగ్రత్తగా కలిపేసి మైదాని చక్కగా మెల్లిగా చేత్తో ఇలా ఒత్తుకోవాలండి. బాగా వస్తుంది చూడండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. గ్లాసున్నర శనగపప్పుకి గ్లాసున్నర పంచదార, ఓ గ్లాసుడు మైదా, అంతే. ఇలా చేసి మెల్లిగా కలుపుకొని ఇలా ఒబ్బట్టు చేసుకొని, అయితే పెనం కొంచెం దలసరిది ఉంటే బాగుంటుంది. కొంచెం సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి దీన్ని. అందరికీ దసరా శుభాకాంక్షలు. ఇది షార్ట్లో పెడితే చాలా వ్యూస్ వచ్చాయండి. Thank you so much. అందుకే ఇది ఫుల్ వీడియో చేశాను చేయాలని.